Hi, hello, నమస్తే. Welcome to my YouTube channel drama of life. ఒక టైలర్ షాప్ దగ్గరికి ఒక అందమైన అమ్మాయి వచ్చింది. నా కొలతలు తీసుకొని ఒక జత బట్టలు కుట్టండి అనింది. ఆ టైలర్ ఆమె కొలతలు తీసుకుంటున్నాడు. అప్పుడే ఆ అమ్మాయి తన బట్టలను తానే చించుకొని రక్షించండి, రక్షించండి అని అరిచింది. ఆ అమ్మాయి అరుపులకు అక్కడి ప్రజలంతా గుమ్మికూడారు. అక్కడ వచ్చిన వాళ్లతో ఆ అమ్మాయి, నేను ఇక్కడికి బట్టలు కుట్టించుకోవటానికి వచ్చాను, కానీ ఈ టైలర్ నాపై బలాత్కారం చేయబోయాడు. మీరు రావటం మంచిదయ్యింది, లేకపోతే ఈరోజు ఇతను నా జీవితాన్ని నాశనం చేసేవాడు అని ఏడ్చేసింది. ఆమె చెప్పింది విన్న టైలర్, ఈ అమ్మాయి చెప్పేది అబద్ధం, నా పైన అబద్ధపు అపనింద వేస్తుంది. కానీ అక్కడ ఉన్నవాళ్ళు ఆ అమ్మాయి కళ్ళల్లో కన్నీరును చూసి టైలర్ చెప్పిందేమీ పట్టించుకోకుండగా అతన్ని చితకబాదారు. ఆ తర్వాత అతన్ని పోలీసులకు పట్టించారు. అతనికి వ్యతిరేకంగా కొందరు సాక్ష్యం చెప్పారు. దానితో ఆ టైలర్కి 5 సంవత్సరాల జైలు శిక్ష, 2 లక్షల జరిమానా విధించారు. ఆ టైలర్ ఆ అమ్మాయిపై కోపం పెంచుకొని ప్రతీకారం తీర్చుకోవాలని అనుకున్నాడు. 5 సంవత్సరాల తర్వాత అతను విడుదలయ్యాడు. అప్పటికే ఆ అమ్మాయి అసిస్టెంట్ కమిషనర్ అయ్యింది అని తెలిసింది. టైలర్ అతని పని వదిలేసి ఆ అమ్మాయి ఉండే బంగ్లా ఎదురుగా బిచ్చగాడిలా కూర్చున్నాడు. ఒకరోజు అనూహ్యంగా బంగ్లాలోకి ప్రవేశించాడు. ఆ తర్వాత అతడు ఏం చేశాడంటే, రమేష్ ఒక మంచి టైలర్. అతను ఆడవాళ్ళ మరియు మగవారి బట్టలు కుట్టేవాడు. అతను కొత్త కొత్త డిజైన్లతో బట్టలు కుట్టేవాడు. అందుకే అమ్మాయిలు అతని దగ్గర బట్టలు కుట్టించుకోవటానికి చాలా ఇష్టం చూపేవారు. అతని షాప్కి మగవాళ్ళ కంటే ఆడవాళ్ళు ఎక్కువగా వస్తూ ఉంటారు. పని ఎక్కువగా ఉండటం వల్ల అతని కింద చాలామంది పనివాళ్ళు పనిచేసేవారు. సాయంత్రం సమయం అయ్యింది. పని వాళ్ళంతా పని ముగించుకొని ఇంటికి వెళ్ళారు. ఆయన ఒక్కడే షాప్లో కూర్చొని లెక్కలు చూసుకుంటూ ఉన్నాడు. కొంతసేపటికి షాప్ బంద్ చేసి ఇంటికి వెళ్దామనుకుంటుండగానే ఒక అమ్మాయి అతని షాప్కి వచ్చింది. ఆమె చేతిలో ఖరీదైన బట్టల కవరుంది. ఆ అమ్మాయి రమేష్తో, నేను మీ గురించి చాలా విన్నాను, అందుకే మీ దగ్గర బట్టలు కుట్టించుకుందామని వేరే ఊరు నుంచి వచ్చాను అంటూ తన చేతుల్లో ఉన్న కవర్ని అతనికిచ్చి మొబైల్ తీసి అందులో ఉన్న డిజైన్స్ అతనికి చూపించి, నాకు ఈ డిజైన్లో డ్రెస్ కావాలి అనింది. వారం రోజులు టైం పడుతుంది అన్నాడు రమేష్. 3 రోజుల్లో మా అక్క పెళ్ళి ఉంది, అందుకే 3 రోజుల్లో నాకు ఈ డ్రెస్ కావాలి అనింది. రమేష్ సరే, అర్జెంట్ అంటున్నారు కాబట్టి 3 రోజుల్లో రెడీ చేసి ఇస్తాను అన్నాడు. ఆ అమ్మాయి, మీరు నా కొలతలు తీసుకోండి అనింది. రమేష్, నేను ఆడవాళ్ళ కొలతలను తీసుకోను, మీరు పేపర్లో మీ కొలతలను రాసి ఇవ్వండి, దాని ఆధారంగా డ్రెస్ కుడతాను అన్నాడు. కానీ అమ్మాయి మారం చేయసాగింది. మీరు స్వయంగా కొలతలు తీసుకోవటం వల్ల తర్వాత డ్రెస్ కుట్టడంలో ఎలాంటి తప్పు జరగదు, మీకు నాకు ఇబ్బంది ఉండదు అని అనటంతో సరే అని రమేష్ ఆమె కొలతలు తీసుకోవటానికి ముందుకు వచ్చాడు. అప్పుడే ఆ అమ్మాయి గట్టిగా అరిచింది. ఆమె అరుపు విని రమేష్ షాక్ అయ్యాడు. రోడ్డుపై వెళ్లే వాళ్ళంతా షాప్ దగ్గర గుమ్మికూడారు. ఆ గుంపులో నుంచి ఒకరు ముందుకు వచ్చి, ఏమ్మా ఎందుకు అరుస్తున్నావు అన్నాడు. ఆ అమ్మాయి ఏడుస్తూ, నేను ఇతని షాప్కి బట్టలు కుట్టించుకుందామని వచ్చాను, కానీ ఇతను నాపై బలాత్కారం చేయబోయాడు అంది. ఆ అమ్మాయి మాటలు విని రమేష్, ఈ అమ్మాయి అబద్ధం చెబుతుంది, ఆమె నాపై ఎందుకు అబద్ధపు అపనింద వేస్తుందో తెలియదు, ఆమె చెప్పే దాంట్లో నిజం లేదు. ఆ అమ్మాయి మళ్ళీ ఏడుస్తూ, తనే బలవంతంగా కొలతలు తీసుకోవాలి అని నా చెయ్యి పట్టుకొని లాగాడు అనింది. అక్కడ ఉన్న జనమంతా రమేష్ చెప్పిందేమీ పట్టించుకోకుండా అతన్ని చితకబాదారు. అక్కడ ఉన్న ముసలి వ్యక్తి ఒకరు అడ్డు వచ్చి, మీరు చేస్తుంది కరెక్ట్ కాదు, చట్టాన్ని చేతిలోకి తీసుకోవద్దండి, అతన్ని పోలీసులకు పట్టించటం మంచిది అని సలహా ఇచ్చాడు. అతని సూచన మేరకు ప్రజలు రమేష్ని లాక్కుంటూ పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లి అక్కడ అతన్ని అప్పజెప్పారు. ఆ అమ్మాయి పేరు దీప. తాను చినిగిన బట్టలతో వాళ్ళ వెనకాలే పోలీస్ స్టేషన్కు చేరుకుంది. వాళ్ళ ఇన్స్పెక్టర్తో, ఈ టైలర్ అమ్మాయిని బలవంతం చెయ్యబోయాడు, ఆ అమ్మాయి గట్టిగా అరవటంతో ఇతన్ని పట్టుకొని స్టేషన్కి తీసుకొని వచ్చాము అన్నారు. ఆ అమ్మాయి కూడా, ఇతను నన్ను బలవంతం చెయ్యబోయాడు, ఆ దేవుడి దయవల్ల వీళ్ళు అడ్డుపడటంతో నా జీవితం నాశనం కాకుండా బయటపడగలిగాను అనింది. ఇన్స్పెక్టర్ రమేష్కి వ్యతిరేకంగా కేసును ఫైల్ చేశాడు. రమేష్కు వ్యతిరేకంగా చాలామంది సాక్ష్యం కూడా చెప్పారు. దానివల్ల కోర్టు రమేష్కి 5 సంవత్సరాల కారాగార శిక్ష మరియు 2 లక్షల జరిమానా విధించింది. రమేష్ కలలో కూడా ఇది ఊహించలేదు. కొంతకాలం క్రితం నుంచి అతని వ్యాపారం బాగా సాగుతూ ఉండేది. అతడు నగరంలోనే చాలా ఫేమస్ టైలర్. చాలామంది అతని పనితనం గురించి చర్చించుకునేవారు. ఇప్పుడు షాప్ను ఎవరు చూసుకుంటారు అని చాలా ఆందోళనలో ఉన్నాడు. అతని తమ్ముడు వేరే ఊర్లో పనిచేసేవాడు, కానీ అతనికి రమేష్కి ఉన్నంత అనుభవం లేదు. జైల్లో ఉన్నంతకాలం రమేష్ ఒక్కటే ఆలోచించేవాడు, ఆ అమ్మాయి ఎవరు, తనతో ఎందుకు అలా వ్యవహరించింది? అతని వర్తమానాన్ని చెక్ చేసుకున్నాడు. తెలియక ఎవరికైనా ఏమన్నా ద్రోహం చేశానా? లేకపోతే ఆమె నన్ను శత్రువుగా భావించి నాపై ఇంత పెద్ద అపవాదు ఎందుకు వేసింది? నేను ఆ అమ్మాయిని చూడటం ఇదే మొదటిసారి. ఇంతకు ముందు ఎప్పుడు తనని కలిసింది కానీ చూసింది కానీ జరగలేదు. రమేష్ నాన్న చాలా సంవత్సరాల క్రితం చనిపోయారు.
ఎప్పుడైతే తల్లికి కొడుకు అరెస్ట్ అయ్యాడో అని తెలిసిందో ఆమె హుటాహుటిన పోలీస్ స్టేషన్కు చేరుకుంది. ఆమెను సముదాయిస్తూ రమేష్, అమ్మా, నేను త్వరలోనే ఇంటికి వచ్చేస్తాను. నేను లాయర్తో కూడా మాట్లాడాను. నాకు బెయిల్ వస్తుంది. నువ్వు కంగారు పడకు. బాబు, ఆ అమ్మాయి నీతో ఎందుకు అలా వ్యవహరించింది? ఆమెతో నీకు ఇంతకు ముందు పరిచయం ఉందా అని అమ్మ అడిగింది. అమ్మా, ఆ అమ్మాయి ఎవరో నాకు తెలియదు. తను ఎందుకు అలా చేసిందో కూడా నాకు అర్థం కావటం లేదు అన్నాడు రమేష్. అమ్మ ఆలోచించి, ఎవరైనా వేరే షాప్ అతను నీ పైన ఈర్షతో నీ షాపును ముయించాలని ఈ అమ్మాయిని ఉసిగొలిపి ఉండొచ్చు అంది. ఏమో అమ్మా, నాకైతే తెలియదు. కానీ నేను నిజం తెలుసుకొని తీరుతాను. జైల్లో ఉండి అతనికి కంగారు పెరిగిపోతుంది. ఎంతో కష్టపడి తెచ్చుకున్న పేరు ఇప్పుడు నాశనమైపోయింది. షాప్ను ఎవరు చూసుకుంటున్నారో ఏమో. దీపావళి పండుగ వచ్చేస్తుంది. ఎన్నో బట్టలు కుట్టవలసి ఉంది. షాప్లో అన్నీ అలాగే పడి ఉన్నాయి అంటూ ఆలోచిస్తున్నాడు. లాయర్ నుంచి కూడా ఎటువంటి శుభవార్త వినలేదు. అతని బెయిల్ రద్దు చేయబడింది అని తెలిసింది. కోర్టు అతనికి విధించిన శిక్షను అమలు చేయమని ఆజ్ఞాపించింది. ఈ పరిస్థితులు చూసి రమేష్ చాలా కృంగిపోయాడు. జైల్లో ఉన్నంతకాలం అతను చాలా ఒత్తిడికి గురయ్యాడు. జైల్లో అతనికి యోగేష్ అనే వ్యక్తితో పరిచయం అయ్యింది. రమేష్ తన కథనంతా యోగేష్కి చెప్పాడు. యోగేష్ నవ్వసాగాడు. మీరు నా కథ విని ఎందుకు నవ్వుతున్నారు అన్నాడు రమేష్. యోగేష్ సమాధానమిస్తూ, నా కథ కూడా నీలాంటిదే, అది తలుచుకుంటే నవ్వొచ్చింది అన్నాడు. ఇక్కడ ఉన్న చాలామంది ఖైదీలకు ఇదే కథ వర్తిస్తుంది అన్నాడు. ఈ జైల్లో ఉన్న వాళ్ళు చాలామంది తప్పు చేయకపోయినా శిక్షను అనుభవిస్తున్నారు. మనం బ్రతకాలంటే డబ్బు పలుకుబడి ఉండాలి. అవి ఉన్నవాడు ఎన్ని తప్పులు చేసినా తప్పించుకోగలడు. లేనివాడు మనలా తప్పు చేయకపోయినా శిక్షింపబడతాడు. రమేష్ ఇది విని ఆశ్చర్యపోయి, మీకేం జరిగింది? ఏ సమస్య వల్ల మీరు జైలుకు వచ్చారు అని అడిగాడు. నేనొక కుమ్మరిని. ఇనుప సామాన్లు తయారు చేయటం, రిపేరీ చేయటం నా పని. ఒకరోజు సామాన్లను తీసుకొని ఇంటికి వెళ్ళేటప్పుడు దారిలో రోడ్డుపై ఒక వ్యక్తి పడిపోయి ఉండటం గమనించాను. అతను గట్టిగా నీళ్లు నీళ్లు అని అరుస్తున్నాడు. అతను ఏదో సమస్యలో ఉన్నాడు. దాహం వేస్తుంది అని వాటర్ బాటిల్ తీసుకొని అతని దగ్గరికి వెళ్ళాను. అతన్ని గమనిస్తే అతను జీవన మరణ పోరాటంలో కొట్టుమిట్టాడుతున్నాడు. అతను నీళ్లు అడుగుతున్నాడు, కానీ అతని పరిస్థితి నీళ్లు తాగలేనంత దారుణంగా ఉంది. నాలో ఆందోళన ఇంకా పెరిగిపోయింది. అతన్ని తీక్షణంగా చూస్తే అతని గుండెల్లో ఏదో పొడిచినట్టు కనిపించింది. నాకు ఏం చెయ్యాలో అర్థం కాలేదు. ఇతన్ని ముందు హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అనుకున్నాను. ఇలా చేస్తే నేనే స్వయంగా కష్టాలలో పడతాను అనుకున్నాను. అప్పుడే అక్కడికి ఒక పోలీస్ వ్యాన్ వచ్చింది. అందులో నుంచి పోలీసులు దిగారు.
వాళ్ళు ఆ వ్యక్తి పడి ఉండటం మరియు నా చేతుల్లో కొన్ని సామాన్లను చూసి నేనే అతని గుండెలో పొడిచానని భావించారు. వాళ్ళు ఏమీ ఆలోచించకుండగా నన్ను వెంటనే అరెస్టు చేశారు. నేను పోలీసులకు చాలాసార్లు చెప్పుకున్నాను, నేను సామాన్లను తీసుకొని పోయే దారిలో ఆ వ్యక్తి పడి ఉన్నాడు, అతనికి సహాయం చేద్దామని అతని దగ్గరికి వెళ్ళేసరికి అప్పుడే మీరు అక్కడికి వచ్చి నన్ను అరెస్టు చేశారు అని. ఎంత చెప్పినా పోలీసులు నన్ను నమ్మలేదు. వాళ్ళలో ఏ ఒక్కరూ నన్ను నమ్మటానికి సిద్ధంగా లేరు. ఆ వ్యక్తి చనిపోయాడు మరియు నాపై అపనింద వేయటం జరిగింది. నాకు జీవిత ఖైదు శిక్ష విధించారు. నాకు ఈ జైలు జీవితం పైన విరక్తి పుట్టింది. దీనికన్నా చనిపోతే బాగుండు అన్నాడు. దానికి రమేష్, ఎందుకు ఎలా మాట్లాడుతున్నారు? మీరు చనిపోతే మీ ఫ్యామిలీకి దిక్కెవరు అన్నాడు. నేను చనిపోతే ఫీల్ అయ్యే వాళ్ళు ఎవ్వరూ లేరు. నా భార్య నన్ను వదిలేసి ఎప్పుడో వెళ్ళిపోయింది. మా అమ్మ నాన్న చాలా సంవత్సరాల క్రితమే చనిపోయారు. నేను కష్టపడి పనిచేసి చదివించిన నా తమ్ముళ్ళు ఒక వయసు వచ్చాక వాళ్ళ స్వార్థం వాళ్ళు చూసుకొని వెళ్ళిపోయారు. వాళ్లకు తెలుసు నేను చెయ్యని నేరానికి శిక్ష అనుభవిస్తూ జైల్లో ఇబ్బంది పడుతున్నాను అని. కానీ వాళ్ళు నాకు న్యాయం జరగాలని, నేను విడుదలవ్వాలని ఎప్పుడూ ప్రయత్నించలేదు అంటూ గట్టిగా ఒక్కసారి ఊపిరి పీల్చుకొని, చూడు బ్రదర్, ఈ సమాజం ఇలాగే ఉంటుంది. మనకు సమస్యలు వచ్చినప్పుడు మన వాళ్ళు అనుకున్న వాళ్ళు కూడా మనల్ని వదిలి వెళ్ళిపోతారు. అదే మన దగ్గర డబ్బు అధికారం ఉంటే మనతో స్నేహం చేయటానికి పరుగులు తీస్తారు. రమేష్ అతనితో, మీ మాటలు నేను సమ్మతిస్తాను, కానీ దేవుణ్ణి ప్రార్థించాలి. జీవితంలో ఎప్పుడు కూడా మనం ఏ విధంగా అయితే అకస్మాత్తుగా సమస్యల్లో పడ్డామో అలాంటి సమస్యలు ఇంకెప్పుడూ రాకూడదని మొక్కుకోవాలి. రమేష్ తడబడుతూ, మీరేమనుకోనంటే మీకు ఒక ప్రశ్న అడుగుతాను అన్నాడు. సరే అడగండి అన్నాడు యోగేష్. మీరు మీ జీవితంలో ఎప్పుడూ తప్పు చెయ్యలేదా? దేనివల్లైనా ఇప్పటికీ పశ్చాత్తాప పడుతున్నారా అన్నాడు. యోగేష్ కొన్ని క్షణాలు మౌనంగా ఉండి, అవును, ఒక సంఘటన జరిగింది. నేను షాప్లో ఉన్నప్పుడు మధ్యాహ్నం నా భార్య భోజనం తీసుకొని వచ్చి ఇచ్చి వెళ్ళిపోయింది. నేను తీరిక దొరికినప్పుడు తినవచ్చు అనుకున్నాను. కానీ అప్పుడే ఒక పిల్లి వచ్చి ఆహారాన్ని కింద పడేసింది. ఆహారం తినే అవకాశం లేకుండా పోయింది. నేను ఆ రోజు మధ్యాహ్నం ఏమీ తినలేదు. నాకు ఆ పిల్లిపై చాలా కోపం వచ్చింది. ఈ పిల్లిని తీసుకొని వెళ్ళి ఎక్కడైనా దూరంగా అడవిలో వదిలేద్దామనుకున్నాను.
అనుకున్నట్టుగానే ఒకరోజు ఆ పిల్లి మళ్ళీ నా షాప్లోకి వచ్చింది. నేను షాప్ షట్టర్ క్లోజ్ చేసి ఆ పిల్లిని వెతకసాగాను. అది ఒక మూలన దాక్కొని ఉంది. నేను దాన్ని పట్టుకోవటానికి వెళ్ళినప్పుడు అది పైకెగిరి వెళ్ళి కొలిమిలో పడిపోయింది. నేను దాన్ని కాపాడాలి అని అనుకున్నాను, కానీ కాపాడలేకపోయాను. ఈ విషయం గురించి నేను ఎక్కువగా పశ్చాత్తాపపడుతుంటాను. నేను దాన్ని పట్టుకునే ప్రయత్నం చేసి ఉండకపోతే బహుశా అది బ్రతికి ఉండేది. కొన్ని రోజుల తర్వాత నా షాపు పైన గమనిస్తే ఆ పిల్లి యొక్క 3 పిల్లలు కనపడ్డాయి. అవి వాటి తల్లి కోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. తల్లి తమ కోసం ఏదైనా ఆహారం తీసుకొని వస్తుంది అని. కానీ బాధాకరమైన విషయం ఏంటంటే వాళ్ళ తల్లి ఇక తిరిగి రాదు. ఆ పిల్లలకు విషయం తెలియక తల్లి కోసం వేచి చూసి ఆకలితో చనిపోయాయి. అప్పుడప్పుడు నాకు అనిపిస్తుంది, ఏ కేసులో అయితే నేను ఇరుక్కున్నానో దానికి నాకు ఎటువంటి సంబంధం లేదు. నాకు ఆ పిల్లి శాపనార్థాలే తగిలి ఉంటాయి. అతడు రమేష్ని, నువ్వు ఎప్పుడైనా పశ్చాత్తాప పడేటట్టు ఏమైనా చేశావా అన్నాడు. లేదు, నేనెప్పుడూ అలాంటి పని చెయ్యలేదు. కానీ కొంతమంది నా జీవితం నుంచి వెళ్ళిపోయారు. వాళ్ళను ఇప్పటికీ నేను స్మరిస్తూ ఉంటాను అన్నాడు. రోజులు సంవత్సరాలు గడిచిపోయాయి. రమేష్ చివరి రోజు యోగేష్ అతన్ని కౌగులించుకున్నాడు. ఈ 5 సంవత్సరాలలో వీళ్ళ మధ్య స్నేహం బలపడింది. వాళ్ళు సుఖదుఖాలను బాగా పంచుకున్నారు. రమేష్ మనసులో దీప పైన ప్రతీకార జ్వాలలు రగులుతూనే ఉన్నాయి. ఆమె వల్ల అతని జీవితం నాశనమయ్యింది. వ్యాపారం పోయింది. అతని కింద పనిచేసే వాళ్ళంతా వేరే చోటు పనిలో చేరిపోయారు. కొత్త జీవితాన్ని ప్రారంభించటం అంత సులువేమీ కాదు. ఎందుకంటే ఈ 5 సంవత్సరాలలో చాలా మారాయి. ఆ ప్రాంతంలో కొత్త దుకాణాలు వెలిశాయి. రెడీమేడ్ షాపులు ప్రారంభించబడ్డాయి. రమేష్ తల్లికి అర్థమయ్యింది అతను దీపా కోసం వెతుకుతున్నాడు అని, పగలు రాత్రి ఆమె గురించి ఆలోచిస్తున్నాడు అని, ఆందోళన చెందుతున్నాడు అని. అతని పరిస్థితి చూసిన తల్లి అతన్ని వారించింది. రమేష్, జరిగిందేదో జరిగిపోయింది. ఇది ఎవరో శత్రువులు మనపై పన్నిన పన్నాగం, లేకపోతే ఇంకేదో జరగబోయి ఏదో జరిగింది. కానీ రమేష్, అమ్మా, నేను ఆ అమ్మాయిని ఎలా మర్చిపోగలను? నా జీవితాన్ని నాశనం చేసింది. నేను పుట్టి పెరిగిన చోటు నా పరువు తీసింది. నా స్నేహితులెవ్వరూ నాతో మాట్లాడటం లేదు. నా వ్యాపారం పోయింది. ఇదంతా కేవలం ఆ అమ్మాయి వల్లే. ఆమెను ఒక్కసారి ఎదుర్కొని ఈ విధంగా ఎందుకు చేశావు అని నిలదీయాలని ఉంది.
Ramesh చాలా నెలల వరకు ఆమెను వెతుకుతూ ఉన్నాడు. కానీ ఆమె జాడ ఎక్కడా కనపడలేదు. రమేష్ తన ముఖ్య స్నేహితులకు కూడా ఆమె గురించి చెప్పి వెతకమన్నాడు. ఒక నెల రోజుల తర్వాత ఆమె జాడ తెలిసింది. కానీ నువ్వు ఆమెకు దూరంగా ఉంటేనే నీకు మంచిది అని సలహా ఇచ్చారు. నేను ఎందుకు దూరంగా ఉండాలి అన్నాడు రమేష్. ఎందుకంటే ఆమె ఇప్పుడు ఉన్న స్థానం చాలా పటిష్టమైనది. ఆమె ఇప్పుడు సిటీ కమిషనర్గా ఉంది అన్నారు. రమేష్ చాలా ఆశ్చర్యానికి గురయ్యాడు. ఆమె ఒక మోసగత్తె, అలాంటిది ఎలా కమిషనర్ అయ్యింది? ఆమె వల్ల నా జీవితం నాశనమయ్యింది. ఆమె మాటలు నమ్మి 30 మంది నాకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పారు. ఇలాంటి అమ్మాయి అంతటి ఎత్తైన స్థానంలోకి ఎలా వెళ్ళింది? ఆమె నిజంగానే ఆ స్థానం పొందిందా, లేదా తనే స్వయంగా విచారించాలి అనుకున్నాడు. మరుసటి రోజు ఉదయం రమేష్ ఇంట్లో నుంచి బయలుదేరి అసిస్టెంట్ కమిషనర్ ఇంటి ముందు కూర్చున్నాడు. కొద్దిసేపటి తర్వాత ఆ బంగ్లా నుంచి ఒక పెద్ద కారు బయటికి వచ్చింది. ఆమెకు సెక్యూరిటీ కూడా ఉంది. దీపాను చూసి రమేష్ ఆశ్చర్యపోయాడు. 5 సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన తన కళ్ళ ముందు కనపడింది. ఆమె సెక్యూరిటీ ఎంత దృఢంగా ఉందంటే కనీసం ఆమెతో మాట్లాడటానికి కూడా కుదరదు. కానీ అతని మనసులో ఆమెతో మాట్లాడాలని గట్టిగా నిర్ణయించుకున్నాడు. చివరికి ఒక నిర్ణయం తీసుకున్నాడు. బిచ్చగాన్ని వేషంలో కమిషనర్ ఇంటి ముందు కూర్చున్నాడు. ఏదో ఒక సమయంలో దీప అతన్ని చూసి జాలిపడి డబ్బు ఇవ్వటానికి వచ్చినప్పుడు ఆమెతో మాట్లాడాలి అని నిర్ణయించుకున్నాడు. అప్పుడు ఆమెను అడుగుతాను, నాతో ఎందుకు అలా చేశావు అని. రమేష్ దీప ఇంటి ముందు కూర్చొని నెల రోజులు గడిచింది. కానీ దీప అతన్ని పట్టించుకోలేదు. అతనికి ఏం చెయ్యాలో తోచటం లేదు. కానీ ఒకరోజు అతని కోరిక తీరింది. అతను పేపర్లో ఒక ప్రకటన చూశాడు. కమిషనర్ గారి ఇంట్లో పనిచేయటానికి పనివాళ్ళు కావాలి అని. రమేష్ ఆలస్యం చేయకుండగా ఆ పనికి అప్లై చేసుకున్నాడు మరియు దానికి సెలెక్ట్ అయ్యాడు. ఇప్పుడు అతను సులువుగా ఆమెకు తన మనసులో మాటను అడగవచ్చు అనుకున్నాడు. ఆమె ముందుకు వెళ్ళాలి అని అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆ రోజు రానే వచ్చేసింది. ఒకరోజు అతను ఊడుస్తున్నప్పుడు దీప ఒక్కటే ఆఫీస్లో ఉంది. ఇది ఒక అద్భుత అవకాశమని ఆ అవకాశాన్ని వినియోగించుకోవటం కోసం అతను దీప ఆఫీస్లోకి వెళ్ళిపోయాడు. సెక్యూరిటీ గార్డ్స్ ఇది చూసి లోపలికి పరిగెత్తుకుంటూ వచ్చారు. కానీ అప్పటికే రమేష్ దీపాను పట్టుకొని తన జేబులో నుంచి తుపాకీ తీసి ఆమెకు గురిపెట్టాడు. ఎవరైనా ముందుకు వచ్చినా, నన్ను ఆమెతో మాట్లాడకుండా అడ్డుపడినా నేను కాల్చేస్తాను అన్నాడు.
దీప రావద్దు అని చెప్పటంతో సెక్యూరిటీ గార్డ్స్ అందరూ బయటికి వెళ్ళిపోయారు. రమేష్ వెంటనే గది తలుపులు మూసి లోపల నుండి గడియ పెట్టేశాడు. నువ్వు నన్ను గుర్తుపట్టావా? ఒకవేళ మరిచిపోతే నేను గుర్తు చేస్తాను. నువ్వు 5 సంవత్సరాల క్రితం నా షాప్కి వచ్చావు. నాతో ఎందుకు అలా వ్యవహరించావు? నేను నీకేం ద్రోహం చేశాను? దీప కొన్ని క్షణాలు మౌనంగా ఉండి రమేష్ కళ్ళల్లోకి చూస్తూ, నేను నా అక్క ప్రతీకారాన్ని తీర్చుకున్నాను అనింది. ఎవరు ఆ అక్క? ఏమా ప్రతీకారం అన్నాడు రమేష్. నాకేం అర్థం కావటం లేదు. నేను మీ అక్కకి ఏం చేశాను? మా అక్క పేరు రూపా అనింది. రూపా పేరు వినగానే రమేష్కి షాక్ తగిలినట్టుగా అనిపించింది. దీప ఏడుస్తూ, నువ్వు మా అక్కతో చేసింది నేనెప్పటికీ మర్చిపోలేను. నిన్ను క్షమించలేను. నీ అదృష్టం బాగుండి నువ్వు బ్రతికిపోయావు. నా మొదటి ఆలోచన నిన్ను చంపాలని ఉండేది. నీ వల్ల మా అక్క రూపా జీవితం నిర్జీవంగా అయిపోయింది. మేమేం పుణ్యం చేసుకున్నామో ఆమెను కాపాడుకోగలిగాము. నువ్వు ఎప్పుడైతే ఆమెను పెళ్లి చేసుకోవటానికి నిరాకరించావో అప్పటి నుండి బ్రతకాలన్న కోరిక ఆమెలో చచ్చిపోయింది. కానీ ఏదో తెలియని శక్తి ఆమెను బ్రతికించి ఉంచింది అని చెప్పటంతో రమేష్ తేరుకొని, నేను ఆమెతో పెళ్లికి వ్యతిరేకించలేదు. తనే నాతో పెళ్లికి ఇష్టం లేదని వ్యతిరేకించింది. మేము ఒక ఫంక్షన్లో కలిశాము. ఆ చిన్న పరిచయం మాలో ప్రేమగా మారింది. నేను మా అమ్మను మీ ఇంటికి పెళ్లి విషయం మాట్లాడమని పంపిస్తే అమ్మ ఇంట్లో నుంచి ఆనందంగా బయలుదేరింది. కానీ ఏడ్చుకుంటూ ఇంటికి తిరిగి వచ్చింది. అమ్మ నాతో, వాళ్ళు కేవలం పెళ్లికి వ్యతిరేకించటమే కాకుండా నన్ను అవమానించి మెడపట్టుకొని బయటికి గెంటారు అనింది. రమేష్ వెంటనే రూపాకి ఫోన్ చేశాడు. కానీ ఆమె ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. అనేకసార్లు ప్రయత్నించినా కూడా లాభం లేకుండా పోయింది. ఈ సంఘటన తర్వాత రమేష్ రూపాను మరిచిపోయాడు. కానీ అసలు అక్కడ జరిగిన విషయం 6 సంవత్సరాల తర్వాత దీపా నోటి నుంచి విన్నాడు రమేష్. అసలు కథ ఏంటంటే, రమేష్ తల్లి ఈ పెళ్లి నిరాకరించి అక్కడి నుంచి వచ్చేసింది. ఆమె రూపా తల్లిదండ్రులతో, రమేష్కి మేము వేరే సంబంధం చూశాం. నా కొడుక్కి పెద్ద పెద్ద టైలర్ షాపులు ఉన్నాయి. మీరు అద్దె ఇంట్లో ఉంటున్నారు. మీరు సరిగ్గా కట్నం కూడా ఇవ్వలేరు. మీరు మా అంతస్తుకు తాహతాకు తగిన వాళ్ళు కాదు. నాకు ఇలాంటి కోడలు అవసరం లేదు అన్నారు. ఆ రోజే నేను నిర్ధారించుకున్నాను, బాగా కష్టపడి సొసైటీలో మంచి స్థానం పొందాలి అని. ఈ సమాజంలో పేదవాళ్ళకి సరైన గుర్తింపు లేదు. అందరూ కేవలం డబ్బు పరపతిని కోరుకుంటారు. మీ అమ్మ కూడా అదే చేసింది అని కంటి నిండా కన్నీరుతో సమాధానం చెప్పింది దీప. ఈ సమాధానం విని వెంటనే తల్లి దగ్గరికి పరిగెత్తాడు రమేష్.
తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మా, ఎందుకు నాకింత అన్యాయం చేశావు అన్నాడు. నేను నీ కొడుకుని కాదా? నీ కొడుకు ఆనందం కంటే నీకు డబ్బులే ఎక్కువయ్యాయా? రమేష్ తల్లి సిగ్గుతో తలదించుకొని ఏడుస్తూ, నాయనా, నన్ను క్షమించు, నాతో పెద్ద తప్పు జరిగిపోయింది. నేను నా మేనకోడల్ని ఈ ఇంటికి కోడలుగా తీసుకొని వద్దామనుకున్నాను. కానీ నువ్వు రూపాన్ని ప్రేమించావు. ఏం చెయ్యాలో అర్థం కాక అలా చెయ్యవలసి వచ్చింది. కానీ ఇప్పుడు నేను నా తప్పుకు ప్రాయశ్చిత్తం చెయ్యాలనుకుంటున్నాను. నేనే స్వయంగా రూపాకి క్షమాపణలు కోరుకుంటాను అనింది. రమేష్ తల్లిని తీసుకొని రూపా ఇంటికి బయలుదేరి వెళ్ళాడు. రూపా ఇప్పటి వరకు పెళ్లి చేసుకోలేదు. రమేష్ తల్లి రూపాకు క్షమాపణలు చెప్పుకుంది. ఈ విధంగా రూపా మళ్ళీ రమేష్ జీవితంలోకి వచ్చింది. ఇద్దరూ ఒకరితో ఒకరు తమ మనసులో ఉన్న అభిప్రాయాలను పంచుకున్నారు. ఎందుకంటే వాళ్ళిద్దరికీ ఇప్పటికీ వాళ్ళ మనస్సులో ఒకరిపై ఒకరికి ప్రేమ ఉంది. ఒకరిని ఒకరు క్షమించుకున్నారు. తన తొందరపాటు వల్ల ఏ తప్పు చెయ్యని వ్యక్తికి శిక్ష పడిందని దీప చాలా బాధపడింది. ఆ తర్వాత రమేష్ని క్షమించమని కోరింది. రమేష్ కూడా దీపాను క్షమించేశాడు. మేము ఆ దేవుణ్ణి ప్రార్థిస్తాము, ఎవరి పెళ్ళిల్లో కూడా పేద ధనిక సమస్యలు రాకూడదని, సమస్యలను సావధానంగా కూర్చొని మాట్లాడుకొని సామరస్యంగా పరిష్కరించుకోవచ్చు. Hi friends, ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.